జరగాలి, జరగాలి.
శ్రీకాంత్ కుటుంబానికి న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి.
శ్రీకాంత్ కుటుంబానికి న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి.
నిందితుల్ని వెంటనే పట్టుకోవాలి.
పట్టుకోవాలి, పట్టుకోవాలి.
నిందితుల్ని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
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 Andhra Ooty News స్వాగతం.
హుకుంపేట మండలం పాటిమామిడి కల్వర్టు వద్ద ములియాపుట్టు గ్రామానికి చెందిన ఇరవై ఎనిమిది సంవత్సరాల పాడి శ్రీకాంత్ మృతదేహాన్ని బుధవారం తెల్లవారుజామున స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. స్నేహితులతో కలిసి మంగళవారం బయటకు వెళ్లిన శ్రీకాంత్ తెల్లారేసరికి శవమై కనిపించడంతో తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే తన కుమారుణ్ణి ఎవరో చంపేశారని అనుమానం వ్యక్తం చేస్తూ శ్రీకాంత్ తండ్రి చంటిబాబు హుకుంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మృతదేహాన్ని శవ పంచనామా నిమిత్తం పాడేరు సర్వజన ఆసుపత్రికి తరలించారు. హుకుంపేట మండలం ములియాపుట్టు గ్రామానికి చెందిన పాడి శ్రీకాంత్పై కొన్ని ఘటనల్లో పోలీస్ కేసులు నమోదై ఉన్నాయి. మద్యం మత్తులో రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో జైలుకు వెళ్లి బెయిల్పై వచ్చిన శ్రీకాంత్ ప్రస్తుతం విశాఖపట్నం వెళ్లిపోయి పోర్టు కాంట్రాక్టర్ వద్ద సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. ఇటీవల పోలీసులు ప్రతిరోజు ములియాపుట్టు వచ్చి శ్రీకాంత్ను రప్పించండని ఒత్తిడి తేవడంతో మూడు రోజుల క్రితం శ్రీకాంత్ స్వగ్రామం వచ్చినట్లు మృతుడి తండ్రి పాడి చంటిబాబు తెలిపారు. ఇదిలా ఉండగా మిత్రులతో కలిసి పాడేరులో మద్యం సేవించిన శ్రీకాంత్ బుల్లెట్పై స్వగ్రామం బయలుదేరగా తోడుగా మరో స్నేహితుడు నవీన్ కూడా వెళ్లినట్లు, ప్రస్తుతం నవీన్ పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. కాగా విశాఖలో ఉంటున్న శ్రీకాంత్ను రప్పించిన పోలీసులు త్వరలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో పలు హెచ్చరికలు జారీ చేశారని, అదే సమయంలో శ్రీకాంత్పై రౌడీ షీట్ ఓపెన్ చేసినట్లు తెలుస్తోంది. పోలీసులు శ్రీకాంత్ కుటుంబ సభ్యులపై ఒత్తిడి తేవడంతో స్వగ్రామానికి వచ్చిన శ్రీకాంత్ స్నేహితులతో కలిసి మద్యం సేవించడం, ఆపై ద్విచక్ర వాహనంపై ఇంటికి వెళుతూ ములియాపుట్టు వద్ద ప్రమాదానికి గురై కలవర్ట్ను ఢీకొని ఇటు గోతులోకి పడకుండా అటు రోడ్డుపైకి పడకుండా కలవర్టు ముందుకు ఆనుకొని శ్రీకాంత్ పడిపోగా శ్రీకాంత్ పై ద్విచక్ర వాహనం పడిపోయి తగలరాని చోట తగలడంతో చనిపోయినట్లు ఘటనా స్థలంలో స్పష్టంగా తెలుస్తోంది. కానీ బంధువులు అనుమానాలు చూస్తే గతంలో ఒక ఘటనలో అదుపులోకి తీసుకోవడానికి వచ్చిన హుకుంపేట పోలీస్ స్టేషన్లోని కానిస్టేబుల్ పైన శ్రీకాంత్ దాడికి పాల్పడ్డాడు. ఏదేమైనప్పటికీ రోడ్డు ప్రమాదమా లేక పథకం ప్రకారం ఏమైనా జరిగిందా అనేది పోలీసుల విచారణలో తెలియాల్సింది.
శ్రీకాంత్ది ఇది యాక్సిడెంట్ కాదు.
దారిలో కడతాంలే, కాదు అర్జెంట్ ప్రింట్ చేయి.
ఇది తేలినంత వరకు మనం
ఇక్కడ నుంచి కదలే వీలైతే లేదు.
ఇతనితోని నైటు ఎవరైతే డ్రాప్ చేశారో ఆ అబ్బాయిని ఇప్పటి వరకు పట్టుకోలేదు. కనీసం ఏం జరిగింది ఏంటి కూడా ఎంక్వైరీ చేయలేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా వీళ్ళు దర్యా దర్యాప్తులోకి తీసుకోలేదు. మరి ఏమీ చేయకుండా ఎలా తెలుస్తుంది? ఈరోజు ఈ శరీరాన్ని దానపరిచాక మాకు ఎటువంటి న్యాయం జరగదు. దానికోసమే మేము ఈరోజు పోరాడుతున్నాం. ఈరోజు దానం జరిపాక తదుపరి న్యాయం ఏం జరిగినా సరే అది ఎవరికి సంబంధించదు. దానికోసం మేము పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు ఈ పక్కనున్న వ్యక్తి నైట్ ఎవరైతే డ్రాప్ చేశారో అతన్నే పట్టుకోలేకపోతే రేపు పొద్దున్న ఎవరికి ఏం జరుగుతుందో ఏటనేది ఎలా పట్టుకుంటారు? అది మేము అడుగుతున్నాం అంతే.
వాళ్ళు చేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు. లీగల్గా వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అవుతున్నారు కదా. మీకు సీసీటీవీలు తీస్తారు, సీడీఆర్లు తీస్తారు.
సార్, నవీన్ అనే అబ్బాయి మీద మాకు అనుమానం ఉంది సార్.
మేము కస్టడీ వన్ ఇయర్ ఎవరు వచ్చినా
అతను ఉదయం నుంచి రావట్లేదు. అతను తీసుకొచ్చి మాకు చెప్పండి సార్.
తనిఖీ దీనికి సంబంధం లేదా? దర్యాప్తు అవుతుంది. సీడీఆర్లు ఇవన్నీ కూడా పెడుతున్నారు,
కాదు సారు, ప్రాణమే పోయింది సారు.
కాల్ డీటెయిల్స్ అన్ని తీస్తారు. అది ఇలా గరిస్తే మనకు న్యాయం జరగదు. అలాగైతే నెగిటివ్ అవుతారు పోలీసు మనకు.